R S S భావజాలం ఉన్న రేవంత్ రెడ్డి ఈరోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయ్యారు. మోడీ వచ్చిన సందర్భంగా రకరకాల ప్రచారం జరుగుతుంది. బడే బాయ్ అన్న దాన్ని బట్టి ఇది బీజేపీ కాంగ్రెస్ మధ్య ఉన్న బంధం, రేవంత్ రెడ్డికి బీజేపీకి మధ్య ఉన్న బంధంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
రమేష్ గారు, నరేంద్ర మోడీ గారు రాజకీయాలు అనేది ఎన్నికల వరకే. ఎన్నికల తర్వాత ఈ దేశ సమగ్ర అభివృద్ధి కోసం, దేశంలో ఉన్నటువంటి భిన్న ప్రాంతాల అభివృద్ధి కోసం కట్టుబడి పనిచేసే మనస్తత్వంతో ఉన్నటువంటి మోదీ గారు కాబట్టే పది లక్షల కోట్ల రూపాయలు ఇవాళ బీజేపీ పెద్ద బలంగా లేకుండా ఇచ్చారు. ఇవాళ రెండు ప్రభుత్వాలు కలిసి పనిచేసుకోవడంలో ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కోసం బడేబాయ్ అంటే తప్పు లేదు, అది ఒక గౌరవప్రదంగా. ఆనాడు మూర్ఖంగా ఆనాడు కేసీఆర్ వ్యవహరిస్తే ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారు మూర్ఖంగా వ్యవహరించాలని మేము కోరుకోము.
ఎట్లా చూస్తారు? ఎస్,
ఇవాళ నిజంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరు మర్యాదపూర్వకంగా అది స్వాగతం పలకాల్సిందే. మర్యాదపూర్వకంగా తెలంగాణ ప్రజల అవసరాల కోసం నిధులు కానీ, బడ్జెట్ కానీ, అవసరాలు కానీ, లేకపోతే ప్రజల ప్రాజెక్ట్స్ కానీ తప్పకుండా అడగాల్సిన అవసరం ఉంది. అందులో వయసు రీత్యా బడేబాయ్ అనడం తప్పలేదు. ఇవాళ అంత పెద్ద మనిషిని గౌరవించడం తెలంగాణ ప్రజలకు అది గౌరవంగా మనం భావించాలి.
సంతృప్తి చెందారా? గతంలో మీకు ఇచ్చిన ట్రీట్మెంట్కు రేవంత్ రెడ్డి ఇచ్చిన ట్రీట్మెంట్కు మధ్య భేదం చూసిన తర్వాత బీజేపీ నాయకులు కానీ మోడీ గారు కానీ సంతృప్తి చెందినట్లు అనిపిస్తుందా మీకు?
తెలంగాణ ప్రజలు ఏదైతే ఇవాళ మోదీ గారి పట్ల ఉన్నటువంటి అభిమతం, అభిమానం వ్యక్తం చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ తెలంగాణలో మోదీ మా కుటుంబ సభ్యులు అని భావిస్తున్నారు, మేము మోదీ గారి యొక్క కుటుంబ సభ్యులుగా అని భావిస్తున్నారు. కాబట్టి ఈ మోదీ గారి కుటుంబం సర్వత్రా వ్యాపిస్తున్నది దేశమంతా కూడా. ఎందుకంటే మొన్న ఈ విపక్ష
నేను రేవంత్ రెడ్డి ఇచ్చిన ట్రీట్మెంట్ గురించి చెప్తున్నాను.
ట్రీట్మెంట్ కాదు, అది కనీసం మర్యాద. అది ఇవాళ రేవంత్ రెడ్డి కాకపోవచ్చు, అంతకుముందు ఇంతకుముందు అనేక మంది ముఖ్యమంత్రులు పనిచేస్తారు. అందరూ కూడా పార్టీలు ప్రభుత్వాలు వేరైనా కానీ ఆ ప్రధానమంత్రికి ముఖ్యమంత్రి, మేము ఎమ్మెల్యేలుగా ఉన్నాము. గతంలో ప్రధానమంత్రులు కాంగ్రెస్ అయినప్పుడు మేము అదే మర్యాదపూర్వకంగా వెళ్ళి స్వాగతం పలికాం, రాష్ట్రపతులను గౌరవించాం. అదే రాజ్యాంగపరమైన హోదాలు ఉన్న వాళ్ళు గౌరవించడం కనీస మర్యాద. మీరు అంత అలౌకికంగా వ్యవహరించి రాజకీయాలనే ఏ రకంగా మీరు భ్రష్టు పట్టించారో అందుకనే ప్రజలు మిమ్మల్ని భ్రష్టు పట్టించారు బీఆర్ఎస్ను. కాబట్టి ఇవాళ రాజకీయాలు వేరు, ప్రభుత్వాలు వేరు. ఆ రకంగా ఖచ్చితంగా ప్రభుత్వాలు చేసే తప్పుదాలను పట్టేదానికి మేము కూడా సిద్ధంగానే ఉన్నాము.
లక్ష్మణ్ గారు అసెంబ్లీ ఎన్నికల తర్వాత చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారు, యాక్టివ్గా ఉన్నారు, యాక్టివ్గా మాట్లాడుతున్నారు. గతం కంటే ఎక్కువగా పరుష పదజాలం ఉపయోగించి ప్రత్యర్థులపైన చీల్చి చెండాడుతున్నారు. ఈ మార్పుకు కారణం తెలుసుకోవచ్చా?
లక్ష్మణ్ అనే వ్యక్తిలో మార్పు అనేది ఎప్పుడు కూడా ప్రజల కోసం, పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసేది. పార్టీ పెరుగుదలకు, పార్టీ విస్తరణ కోసం ప్రజలతో మమేకమై పనిచేసేటువంటి వ్యక్తిగా ఇవాళ తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటు కావాలనేటువంటి ఆతృతలో, ఆ విధమైనటువంటి అభిమానంతో ఇవాళ ప్రజల పక్షాన నుండి ప్రజల కోసం మోదీ గారి అవసరాన్ని ఆ రకంగా మరి నేను చెప్పడానికే ఈ రకంగా ప్రజల ముందుకు వస్తున్నాను. అందులో వ్యత్యాసం లేదు, తేడా లేదు, నాలో మార్పు కూడా లేదు. పదవుల కోసం ఏనాడు కూడా నేను రాజకీయాలకు రాలేదు. నేను ఈ రాజకీయంలో పార్టీలో చేరినప్పుడు ఇద్దరు ఎంపీలు ఉన్నటువంటి పార్టీ కాబట్టి ఎమ్మెల్యేలు అవుతాం, లేకపోతే ఈ మా ప్రభుత్వం కేంద్రంలో వస్తుంది, తెలంగాణలో కూడా ప్రభుత్వం వస్తుంది ఆశించి మేము ఏ సిద్ధాంతాలు కట్టుబడి పనిచేస్తున్నామో విలువలతో కూడుకున్న రాజకీయాలకే కట్టుబడి పనిచేసే వ్యక్తి ఈ లక్ష్మణ్. అంతేగాని పదవుల కోసమో బాధ్యతల కోసమో ఎవరికో బెదిరింపులకో లొంగిపోయో మాట్లాడే నిజాన్ని నిక్కచ్చిగా మాట్లాడేటువంటి నైజం ఉన్న వ్యక్తిగా ఇవాళ మీ ముందు నేను మాట్లాడుతాను.
అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా బీజేపీ ప్రకటించింది తాము అధికారంలోకి వస్తే బీసీని సీఎం చేస్తామని ప్రకటించింది. ఇంకా అదే మాటకు కట్టుబడి ఉందా ఫ్యూచర్లో కూడా?
అంటే అసెంబ్లీ ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ ఆ అంశం ఏ రకంగా ఉంటుందనేది మేము బేరీ చేసుకుని తప్పకుండా ప్రజల్లోకి వస్తాం. ఇప్పుడు మొన్న అధికారంలోకి వచ్చే పరిస్థితి సంఖ్యాబలం వచ్చినట్టయితే ఖచ్చితంగా బీసీని ముఖ్యమంత్రి చేసేవాళ్ళు. ఇవాళ మీరు చూస్తున్న మధ్యప్రదేశ్లో మేము చెప్పకుండా ఒక బీసీని ముఖ్యమంత్రి చేశాం. ఎందుకంటే ఇవాళ రాహుల్ గాంధీ బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ ఏదైతే మొసలి కన్నీరు గారుస్తుందో మొదటి నుంచి కూడా బీసీలను అణిచివేసింది, రాజకీయంగా చిదిమివేసింది ఇది కాంగ్రెస్ పార్టీ. నెహ్రూ నుంచి మొదలుకుంటే రాహుల్ గాంధీ వరకు బీసీలు అవమానపరచడం, బీసీ రిజర్వేషన్ వచ్చినప్పుడు కూడా దాన్ని అకట అటకెక్కించడం, మండల్ కమిషన్ సిఫార్సును రాజీవ్ గాంధీ పార్లమెంట్లో విభేదించడం, ఇవన్నీ కూడా చరిత్ర. ఆ చరిత్రను వెలుగులోకి తీసుకున్న సందర్భంలో మోదీ గారి మీద ఉన్న వ్యతిరేకతను ఇవాళ ఏ రకంగా మీరు ఆ కోపాన్ని ఈ రాముడి మీద చూపిస్తున్నారు, అయోధ్య మీద చూపిస్తున్నారు, లేకపోతే వ్యక్తిగతంగా వారి కులాన్ని దూషిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి ఇవాళ కులాలకు మతాలకు అతీతంగా నరేంద్ర మోడీ గారు ఇవాళ వారు నమ్మేటువంటి నాలుగు కులాలు మాత్రమే: యువ కులము, మహిళా కులము, రైతుల కులం, పేదరిక కులం.
ఓకే,
అంతేగాని ఈ కులాల పేరు మీద, మతాల పేరు మీద, ప్రాంతాల పేరు మొన్న చూశారు మీరు కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీ అంటాడు దక్షిణాది రాష్ట్రాలు కలిపి ఒక దేశం చేయాలని. అంటే ఈ విచ్ఛిన్నకర శక్తులు ప్రోత్సహించేది కాంగ్రెస్ పార్టీయా? ఇవాళ ప్రజలు గమనిస్తలేరా? అంటే దక్షిణాది ఒక రా దేశం కావాలని ఈ పార్టీకే ఇవాళ పాకిస్తాన్ మతం పేరు మీద చీల్చింది మీ కాంగ్రెస్ పాత్ర అనేది ఈనాటి తరానికి తెలియదా? తెలుసుకుంటున్నారు. అందుకనే కాంగ్రెస్ అంటే చీదరించుకుంటున్నారు. మీ అధికారం కోసం ఎంతటికైనా దిగజారుతారనేటువంటి సర్వత్రా వ్యక్తమవుతుంది. మొన్నటికి మొన్న కర్ణాటకలో ఒక కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు గెలిస్తే వాళ్ళ అనుచరులు ఆ అసెంబ్లీ ప్రాంగణంలో పాకిస్తాన్ జిందాబాద్ అంటుంటే, అంటే తల్లి పాలు తాగి తల్లి గుద్దేటువంటి ఈ వ్యక్తులు శక్తులు ప్రోత్సహిస్తుంది కాంగ్రెస్ పార్టీ. కనీసం ఇవాళ సోనియా గాంధీ విమర్శించారు, సోనియా గాంధీ చర్యలు తీసుకోరు వాళ్ళ మీద. కాబట్టి ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. ఇవాళ
ఎస్ సార్. ఒకవేళ తెలంగాణలో బీజేపీ భవిష్యత్తులో అధికారంలోకి వస్తే లక్ష్మణ్ గారు సీఎంకే అర్హత ఉందా లేదా?
తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలని మా తాపత్రయం. ఖచ్చితంగా అధికారం రావడానికి మేము ఈ పార్టీ కోసం పనిచేస్తాం. ముఖ్యమంత్రి అనేది అది అధిష్టానం నిర్ణయిస్తుంది.
లక్ష్మణ్ సీఎం అర్హత ఉందా లేదా?
అధిష్టానం ఆ సమయంలో
ఎంతమందికి ఉంది అర్హత అసలు తెలంగాణలో బీజేపీ లీడర్లు?
ఇవాళ బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ విధానాలకు సిద్ధాంతాలకు లోబడి పనిచేసి ఆ రకంగా ఇవాళ ఈ స్థాయికి వచ్చినాం. ఇవాళ చాలామంది ఇవాళ పార్టీలో కొన్ని సంవత్సరాలు బడి ఈ పార్టీ కోసం పనిచేస్తున్నారు. దేనికోసం అంటే ఈ భారతదేశాన్ని, ఈ భారత మాతను, తమ కీర్తి పతాకాన్ని మొత్తం ప్రపంచవ్యాప్తంగా విశ్వగురుగా మార్చాలంటే కలలు. ఆ కలలు సాకారమయ్యే రోజులు వస్తున్నాయి. అందుకనే ఇవాళ అభివృద్ధి చెందిన భారతదేశంగా తీర్చిదిద్దేటువంటి వికసిత భారత్గా మోదీ గారి యొక్క సంకల్పం, ఆ సంకల్పాన్ని చేరుకోవడానికి మేమందరం కూడా సైనికులుగా ఇవాళ అండగా మేము పనిచేస్తాం.
వ్యక్తిగతంగా మీరు ఏదైనా ఉంటే నిర్మోహమాటంగా మనసులో ఏది పెట్టుకోకుండా మాట్లాడతారు లక్ష్మణ్ గారు అంటారు.
రేవంత్ రెడ్డి మూడు నెలల పాలన పైన వ్యక్తిగతంగా మీ కమెంట్?
ఇవాళ మూడు నెలల్లో నేను వాస్తవంగా చెప్పాలంటే మీరు ఇచ్చిన మాట వంద రోజులు కాబట్టి మొత్తం ఈ ప్రభుత్వాన్ని నేను తొంభై రోజుల్లో బేరీ
వ్యక్తిగా సీఎంగా రేవంత్ రెడ్డి ఎలా ఉన్నాడు?
వ్యక్తిగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఇంకా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ప్రజాస్వామికంగా ముందుకు పోవాలని నేను భా భావిస్తా ఉన్నాను.
ఎన్ని మార్కులు ఇస్తారు? ఒక పది మార్కులకు గాను రేవంత్ రెడ్డి సీఎంగా ఎన్ని మార్కులు ఇస్తారు మీరు?
ఇవాళ మార్కులు వేసేంత స్థితి ఇంకా రాలేదు. తొంభై రోజుల్లో ఇంకా పరీక్షలు పూర్తి కాలేదు, ఇంకా కనీసం క్వార్టర్ ఫైనల్స్ కూడా కాలేదు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పాస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా, రిఫరెండానికి కట్టుబడి ఉంటాడా లేదా అనేది అప్పుడు తెలుస్తాం.
ఎల్కేజీలో ఉన్నారు.
అప్పుడు ఖచ్చితంగా మార్కులు నిజంగా ఈ రెఫరెండంకు కట్టుబడి పద్నాలుగు సీట్లు కలిస్తే అప్పుడు నేను తప్పకుండా మార్కులు వేస్తాను.
ఓకే, thank you Laxman గారు. లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు నిజానికి కాంగ్రెస్ పాలనకు రెఫరెండంగా చెప్పుకోవచ్చును. తెలంగాణలో వచ్చే ఫలితాలే కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉందో ప్రజలు తేల్చబోతున్నారు. ఆ తర్వాత జరిగే పరిణామాలకు కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహిస్తుంది తప్ప బీజేపీ కాదు. ఖచ్చితంగా తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చి తీరుతుందని లక్ష్మణ్ గారు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఈ వారం ఫేస్ టు ఫేస్. మరో గెస్ట్ మళ్ళీ కలుద్దాం.